Jungle. Audio Jungle. Audio Jungle.
ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం వేంపాడులో సోమిపల్లి సుబ్బారావు ఆధ్వర్యంలో పదిహేను కుటుంబాలు, ముండ్లమూరులో ఐదు కుటుంబాలు వైసీపీని వీడి దర్శి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి భర్త కడియాల లలిత్ సాగర్ ఆధ్వర్యంలో టీడీపీలోకి చేరడమైనది. వీరికి పార్టీ కండువలు వేసిన లలిత్ సాగర్.
నిలబడి ఇవాళ మనం ఎలక్షన్ చేసుకోవాల్సిన తరుణంలో మా వాళ్ళ వాళ్ళ వంతుగా మన సపోర్ట్ ఇచ్చి మన చేయి పట్టుకొని ఆదరించినందుకు సుబ్బారావు గారికి, మిగిలిన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ వారం రోజులు విస్తృత ప్రచారం చేసి ఊరూరు వాడ వాడ మహిళలకి, ముసలి వాళ్ళకి అందరికీ వాడ వాడ ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై ఓటేసి రెండో నెంబర్ బ్యాలెట్ గొట్టిపాటి లక్ష్మి గారికి, మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారికి రెండు ఓట్లు వేయించి తెలుగుదేశం పార్టీని గెలిపించవలసిందిగా అందరినీ ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.